Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. మనం ఈరోజు ఒక ఫ్లాషింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. అదేమిటయ్యా అంటే, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్కి సంబంధించిన మెయిన్స్ పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి విడుదల కాబోతున్నాయి. ఆల్రెడీ APPSC web note కూడా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే వెబ్ నోట్ సంబంధించి 26వ తేదీ, అంటే మార్చి 26వ తేదీ మధ్యాహ్నం 2:30కు పేపర్ 1 పరీక్ష జరుగుతుంది. అలాగే మార్చి 27వ తేదీ ఉదయం 9:30కి పేపర్ 2 పరీక్ష జరుగుతుంది. అలాగే మార్చి 27వ తేదీ మధ్యాహ్నం 2:30కి పేపర్ 3 పరీక్ష జరుగుతుంది. సో వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి మార్చి 18వ తేదీ అనగా రేపటి నుండి విడుదల కాబోతున్నాయని ఈరోజు వెబ్ నోట్లో మనకి ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మిత్రులారా, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఇంకా మెయిన్స్ పరీక్ష ఇంకా పోస్ట్ పోన్ అవుతుందేమో అన్న ఆలోచన ఉన్న వారందరూ కూడా ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. సో రేపటి నుంచి హాల్ టికెట్స్ వస్తూ ఉన్నాయి. మార్చి 26, 27 తేదీల్లో ఎగ్జామ్స్ కూడా జరగబోతూ ఉన్నాయి. సో ఇక డిప్యూటీ మీకు మెయిన్స్కి సంబంధించిన హాల్ టికెట్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పటి నుండి రివిజన్ చేయటం ఎలా చాలా ఇంపార్టెంట్ అని. ముఖ్యంగా ఈ 10 రోజులు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా క్రూషియల్ టైం కాబట్టి 10 రోజుల నుంచి సమయాన్ని ఒడిచిపట్టుకోవాలి. సో ఇప్పుడు రివిజన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటిదాకా చదివింది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుండి చదవాల్సింది మరొక ఎత్తు అండి. సో కాబట్టి ఏ విధంగా చదివితే మంచి మార్కులు వస్తాయి అనే ఒక దాని గురించిన ఒక చిన్న వివరణ ఈ వీడియో చేస్తున్నాను. వీలైతే మీరు లైక్ చేస్తారు కదా, లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. తప్పనిసరిగా లైక్ చేస్తారని ఆశిస్తా ఉన్నా. సరే, ఫస్ట్ మన వీడియోలోకి వచ్చేద్దాం. పేపర్ 1లో దృష్టి సారించాల్సిన అంశాలు. సో మొత్తం మీద పేపర్ 1 150 మార్కులు జరుగుతుందండి. ఇది జనరల్ స్టడీస్ పేపర్ అని చెప్తాం. ఈ జనరల్ స్టడీస్ పేపర్లో ఏ పాయింట్స్ మీద మనం దృష్టి సారించాలంటే ఫస్ట్ మనం గమనించాల్సింది కరెంట్ అఫైర్స్ అండి. అంటే 6 నెలల కరెంట్ అఫైర్స్. మార్చి 26 ఎగ్జామ్ జరుగుతుందంటే దాదాపు ఆగస్టు నుంచి మార్చి 15 వరకు కంపల్సరీగా కరెంట్ అఫైర్స్ మీద దృష్టి కేంద్రీకరించండి. అలాగే మనకి ఈజీగా మార్క్స్ వచ్చే ఒక టాపిక్స్ ఏమిటయ్యా అంటే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, పర్యావరణం అండి. సో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి చదవండి. అలాగే విపత్తు గురించి కూడా చాలా తక్కువ పేజెస్ ఉంటుంది కాబట్టి మీరు ఏ మెటీరియల్ తీసుకున్నా కానీ మీరు జాగ్రత్తగా పరిశీలించండి. అలాగే తప్పనిసరిగా ఎక్కువ మార్కులు వస్తాయి. సో మీరు కొంచెం కష్టపడి కనుక చేయగలిగితే మ్యాథ్స్ని, అంటే సాంఖ్యక శాస్త్రము, అలాగే డేటా హ్యాండ్లింగ్. మీరు మరలా చెప్తా ఉన్నాను, సాంఖ్యక శాస్త్రం మనకు సైకాలజీలో కూడా వస్తూ ఉంది కాబట్టి ఈ స్టాటిస్టిక్స్కి సంబంధించి డేటా హ్యాండ్లింగ్, అదే మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ సంబంధించి సో మనకు 30 మార్కులు వస్తా ఉన్నాయి ప్రిలిమ్స్లో. మరి ఇప్పుడు కూడా దాదాపు 30 మార్కులు వచ్చే 30 మార్కులు లేదా 20 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ దీని మీద మీరు కొంచెం దృష్టి కేంద్రీకరించండి. అలాగే హిస్టరీలో సంబంధించి మీరు మొదలు అన్నీ చదవాల్సిందే, కానీ ఇప్పుడు మెయిన్ మాత్రము ఆధునిక చరిత్ర గురించి, అంటే మోడర్న్ హిస్టరీ గురించి, ముఖ్యంగా అది కూడా ఈ ఏపీకి సంబంధించిన హిస్టరీ గురించి కూడా బాగా చదవండి. అలాగే ఏపీ బడ్జెట్, ఇండియన్ బడ్జెట్, ఎకానమీలో సంబంధించి ఏపీఎన్ బడ్జెట్, ఇండియన్ బడ్జెట్, అలాగే ఇంకా ఎకానమీకి సంబంధించి ఈ మధ్య ఇండస్ట్రియల్ పాలసీస్ అని ఒక పాలసీస్ ఒక 6, 6, 7 వచ్చినాయి, అవి కూడా మీరు చదివే ప్రయత్నం చేయండి. అలాగే కరెంట్ ఎకానమీ చదవాలి. సో ఈ కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటీ కూడా చదవాలి. సో ఇలాగే సైన్స్కి సంబంధించి కొన్ని కొన్ని మంచి, అలాగే సైన్స్లో విటమిన్స్ కానీ, అలాగే ఈ సకశేరుకాలు, అకశేరుకాలు ఇలాంటి పాయింట్స్ కొన్ని చూసుకుని వెళ్ళండి. సో ఇవి మనం పేపర్ 1కి చదవాల్సిన అంశాలు. ఇక పేపర్ 2కి వస్తే ఇది ఎడ్యుకేషన్ పేపర్ అండి. పేపర్ 2లో మనం జాగ్రత్తగా గమనిస్తే philosophy, psychology, trends in education అని మూడు పార్ట్స్ ఉంటాయి. So part A philosophy, part B psychology, part C trends in education. So దీంట్లో మీరు ఇప్పటిదాకా అంటే 10 రోజులు మాత్రమే టైం ఉంది కాబట్టి ఫిలాసఫీ, సైకాలజీ మెటీరియల్ మీరు ఇంతకుముందు ఏదైతే చదివారో, ఏ మెటీరియల్ చదివారో, మీరు సొంతగా రాసుకున్న మెటీరియల్ చదివారో, లేకపోతే ఏదైనా పబ్లిషర్స్ చదివించిన ఆ మెటీరియల్ చదివారో, అది ఏవైతే చదివారో దాన్నే మళ్ళీ రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా ఏ మెటీరియల్ చదవద్దు, ఇప్పటిదాకా ఏమైతే చదివారో దాన్ని మాత్రమే చదివే ప్రయత్నం చేయండి. అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి కరెంట్ అఫైర్స్లో ఉన్న విషయాలు బాగా చదవండి. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని నూతన విద్యా పథకాలు రావడం జరిగింది, అలాగే కొన్ని సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్స్ రావడం జరిగింది, అలాగే బడ్జెట్లో కూడా ఒక రకంగా విద్యకు సంబంధించి ఎలాంటి ఎంత కేటాయించారు, ఇలాంటివన్నీ కూడా ఎడ్యుకేషన్ సంబంధించి ఏమైనా కరెంట్ అఫైర్స్ ఉన్నాయో అవన్నీ కూడా చదివే ప్రయత్నం చేయండి. ఇవి ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ పనికి వస్తాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా పథకాలు మాత్రం అవపోసన పట్టండి. సో నెక్స్ట్ వన్, మన యాప్లో ఈ పేపర్ 2కి సంబంధించి దాదాపు 2000 బిట్స్ తోటి మనము ఎగ్జామ్స్ని బాగా ప్రిపేర్ చేయించామండి. అలాగే ప్రతి టాపిక్ వైజ్గా ఎగ్జామ్స్ ఇవ్వడం జరిగింది, యూనిట్ వైజ్గా టాపిక్ ఇవ్వడం జరిగింది. సో ఈ 10 రోజులు దాదాపు మీరు ఆ 2000 బిట్స్ కనుక ప్రాక్టీస్ చేస్తే ఈ పేపర్ 2లో మంచి మార్కులు సాధించే అవకాశం ఉంది. సో కాబట్టి మనం ఆఫర్ కూడా పెట్టాం, దాదాపు కేవలం 200 రూపీస్కే అవి ఇస్తా ఉన్నాం కూడా, 199 రూపీస్కి ఇస్తున్నాం. కాబట్టి మీరు ఒకవేళ ఇంకా మీరు దీన్ని కొనుగోలు చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ లింక్ ఉంటుంది. పేపర్ 2కి సంబంధించిన ఈ యొక్క ఎగ్జామ్ పేపర్స్ అనేవన్నీ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన లింక్ మీరు కొనుగోలు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆ తర్వాత మీరు బై చేసి ఎగ్జామ్స్ అన్నిటి కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఇంకా చూస్తే పేపర్ 3కి సంబంధించిన విషయాలు చూద్దామండి. పేపర్ 3. సో ఈ పేపర్ 3లో ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది, అలాగే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, అంటే విద్యా దృక్పథాలు కూడా ఉంటుంది. సో ఇప్పుడు మరలా చెప్తున్నా చూడండి, విద్యా దృక్పథాలకు సంబంధించిన విషయాలు ఇంతకుముందు చదివినాయి అంటే దాదాపు మనకి డిఎస్సికి సంబంధించి చాలా చాలా మెటీరియల్ బుక్స్ వచ్చాయి కాబట్టి ఎప్పటి నుంచి మీరు చదువుతున్నారు కాబట్టి ఆ ఏ మెటీరియల్ అయితే చదువుతున్నారో లేదా సొంతంగా నా నోట్స్ రాసుకుంటే ఆ నోట్స్ చదువుతా ఉన్నారో దాన్ని మాత్రం చదవండి. ఇప్పుడు మరలా కొత్త మెటీరియల్ మాత్రం తీసుకోవద్దు, దాన్నే మరలా మరలా రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎడ్యుకేషన్ సంబంధించిన ఇందాక చెప్పిందే ప్రతి కరెంట్ అఫైర్స్ని అవపోసన పట్టండి. సో ఎడ్యుకేషన్ సంబంధించి ఈ 6 నెలల్లో ఏమైతే జరిగిందో అన్నిటి కూడా కరెంట్ అఫైర్స్ని అవపోసన పట్టండి. సో ఇది మనం పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3కి సంబంధించిన కొన్ని విషయాలు జాగ్రత్తగా మనం బాగా చదువుదాం, మంచి మార్కులు సాధిద్దాం. చివరిగా ఒక మాట మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. 10 రోజుల సమయాన్ని చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకోండి. మనకు జాగ్రత్తగా చూస్తే పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 ప్రతి పరీక్ష 150 మార్కులకు ఉంటుందండి. అంటే మొత్తం 450 మార్కులకు పరీక్ష ఉంటే దాదాపు 270కి పైన కనుక మంచి మార్కులు వస్తే మీరు ఆ కంప్యూటర్ టెస్ట్కి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మ్యాక్సిమం మీరు అందరూ మంచి మార్కులు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. మంచి మార్కులు తెచ్చుకోవడం అనేది ఎక్కడో కాదండి, మనం శ్రమించాలి, శ్రమించడానికి ఇష్టపడాలి. మనకు శ్రీశ్రీ గారు ఒక మంచి మాట అంటారు, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. సో కాబట్టి ఈ 10 డేస్ ఒక రోజుకు ఒక 15 గంటలు చదివినా కానీ దాదాపు 15 గంటలు మీరు చదవగలుగుతారు. కాబట్టి మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక మంచి టైం టేబుల్ వేసుకోండి మిత్రులారా. 10 రోజుల సమయాన్ని జాగ్రత్తగా టైం టేబుల్ వేసుకొని బాగా చదవండి, విజయం మనదే. సో విజయాన్ని బానిసగా చేసుకుందాం. శ్రమని ఆయుధమైతే విజయాన్ని మనం ఎట్లా బానిసగా ఉంటుందో, సో విజయాన్ని బానిసగా చేసుకుందాం. All the best, all the best. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. Thank you, thank you for watching.